రాయలసీమ గుండెల్లో నిక్షిప్తమై ఉన్న ఈ శేషాచలం కొండలు కేవలం అడవులు కాదు, ఇదొక దివ్యమైన కథకు సాక్ష్యం. పురాణాల ప్రకారం కృతయుగంలో శ్రీమహావిష్ణువు తన ప్రియ సఖి శ్రీమహాలక్ష్మి కోసం శేషాచలం కొండల్లోని ఒక పుట్టలో ఆశ్రయం పొంది ఘోర తపస్సు చేయడం ప్రారంభిస్తారు. ఆహారం, నీరు లేకుండా శ్రీనివాసుడు తపస్సులో నిమగ్నమై ఉంటాడు. ఇది చూసిన బ్రహ్మశివుడు ఆందోళన చెంది శ్రీనివాసుడి ఆకలి తీర్చడానికి ఒక ఉపాయం పన్నుతారు. వారు ఆవుదూడ రూపాలను ధరించి ఆ ప్రాంతాన్ని పాలిస్తున్న రాజు పశువుల మందలో కలుస్తారు. ప్రతిరోజూ పశువుల కాపరి ఆవుల మందను మేతకోసం శేషాచలం కొండలకు తీసుకువచ్చేవాడు. ప్రతిరోజూ ఆ ఆవు శ్రీనివాసుడు తపస్సు చేస్తున్న పుట్టపై తన పాలను ధారగా కురిపించి ఆయన ఆకలిని తీర్చేది. అయితే ప్రతిరోజూ ఆవు పాలు ఇవ్వకపోవడంతో అనుమానం వచ్చిన పశువుల కాపరి ఒకరోజు ఆవును రహస్యంగా వెంబడిస్తాడు. పుట్టపై ఆవు పాలు కురిపించడం చూసి ఎవరో మాయగాడు తన రాజుగారి పాలను దొంగలిస్తున్నాడని భావించి ఆగ్రహంతో తన చేతిలోని గొడ్డలిని ఆవుపైకి విసురుతాడు. ఆ గొడ్డలి దెబ్బ ఆవుకు తగలకుండా పుట్టలో ఉన్న శ్రీనివాసుడు స్వయంగా పుట్ట నుండి బయటకు వచ్చి అడ్డుపడతాడు. ఆ గొడ్డలి వేటు నేరుగా శ్రీనివాసుడి నుదుటిపై తగులుతుంది. ఆ దెబ్బకు ఆయన శిరస్సు నుండి రక్తం ధారగా కారుతుంది. శ్రీనివాసుడి నుదుటి నుండి రక్తం ధారగా కారి శేషాచలం నేలపై చిందుతుంది. ఆ తపస్సుకు గుర్తుగా ఆయన రక్తపు బిందువులు నేలమీద పడి ఈ అరుదైన ఎర్రచందనం వృక్షాలుగా మొలిచాయి. సాక్షాత్తు శ్రీవారి రక్తంతో పుట్టిన కారణంగానే ఆ చెక్క అంతటి పవిత్రతను, శక్తిని, ఎరుపు రంగును సంతరించుకుందని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. ఎర్రచందనం కేవలం ఒక కలపగా కాకుండా దైవాంశ సంభూతంగా పరిగణించబడుతుంది. ఎర్రచందనం చెక్కని పూజా కార్యక్రమాలలో, దేవతా విగ్రహాల తయారీలో, యజ్ఞయాగాదులలో విరివిగా ఉపయోగిస్తారు. శేషాచలం కొండల్లో పెరిగే ప్రతి ఎర్రచందనం చెట్టు శ్రీవారి త్యాగానికి, కరుణకు ప్రతీకగా నిలుస్తుంది. అందుకే ఈ చెట్లను దేవతా వృక్షాలు అంటారు. శక్తి, పవిత్రతలకు ప్రతీకగా భావిస్తారు. ఈ ఎరుపు కేవలం రంగు కాదు, ఇది అరుదైన వరం. కాని ఈ దివ్యమైన వరాన్ని నేడు కొందరు శాపంగా మారుస్తున్నారు. ప్రపంచంలోనే అత్యంత విలువైన కలపగా దీనికి ఉన్న డిమాండ్ ఈ అడవిని నెత్తుటి యుద్ధభూమిగా మార్చింది. ఈ పురాణాల భూమిలో ఈ ఎరుపు బంగారం రక్షణ కోసం అధికారులు, పోలీసులు నిరంతరం పోరాడుతూనే ఉన్నారు.
కానీ రెడ్ శాండర్స్ ఇది వెంకటేశ్వర స్వామి గాయం నుంచి పుట్టిన చెట్టు. ఇది సెంటిమెంటల్గా దయచేసి దీన్ని శేషాచలం అడుగుల్లో ఉన్న ఎర్రచందనాన్ని దయచేసి ఎవరు కొనకండి. That's my first appeal.